మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం ఫైళ్ల దగ్ధం కేసులో ప్రధాన నిందితుడు మాజీ మంత్రి పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డిని పోలీసులు అరెస్టు చేశారు. మదనపల్లిలో మాధవరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్పని అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి అరెస్టుకు సంబంధించి వివరాలేంటి?
ఆ వినోద్, గత ఏడాది జూలై ఇరవై రెండో తారీఖున మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దగ్ధం సంబంధించి కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ ఈ కేసులో ఇరవై రెండో తారీఖు తెల్లవారుజామున ఫైళ్లు దగ్ధమయ్యాయి. దీనికి సంబంధించి ఆ స్థానికంగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత కేసు విస్తృత స్థాయిని బట్టి, అదేవిధంగా ఫైళ్ల దగ్ధం కేసులో ఉన్న కుట్ర కోణాన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం సిఐడి దర్యాప్తుకు ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే C I D chief Ravishankar Ayyanar Madanapalle sub collector చేరుకొని విస్తృతంగా పరిశోధనలు చేశారు. అదేవిధంగా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ప్రత్యేక బృందాలు విచారణ నిర్వహించిన తర్వాత ఈ కేసులో తొమ్మిది మందిపై కేసులు నమోదయ్యాయి. ఆ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓలుగా పనిచేసిన ఇద్దరు వ్యక్తులతో పాటు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న గౌతమ్ తేజ, అదేవిధంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి, మాజీ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత సహాయకుడు తుకారం, ఆ అదేవిధంగా శశికాంత్, మరోవైపు మదనపల్లి మాజీ శాసనసభ్యుడు నవాజ్ బాషా, ఆ Madanapalle municipal vice chairman Jinka చలపతితో పాటు మరికొంతమందిపై కేసు నమోదైంది. దీనికి సంబంధించి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజని ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఈ రోజు మాధవరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. వినోద్.
ధన్యవాదాలు నారాయణప్ప.